దేవునికి మహిమ. ముందుగా నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఈరోజు మీ ప్రతి ఒక్కరితో కొన్ని మాటలు చెప్పాలని. ఈ మానవ జన్మని దేవుడు సృష్టించాడు, కానీ అందరూ దేవుణ్ణి మర్చిపోయారు. మర్చిపోయారు కనుక దేవుడు ఒక మాట నేను మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఖచ్చితంగా వినండి. యెషయా అధ్యాయంలో చెప్తున్నాడు దేవుడు. ఎవరెవరికి చెప్తున్నాడో చూడండి, చెవి యొగ్గండి దయచేసి. నేను ఒక మూడు రిఫరెన్స్ ద్వారా మీతో మాట్లాడుతున్నాను. మానవుడిని దేవుడు సృష్టించుకున్నాడు. అది ఆదికాండములో మీరు మొట్టమొదటి అధ్యాయంలో ఇరవై ఆరో వచనం ఆలోచన, తన ఆలోచన మీకు తెలుస్తుంది. అలాగే ఆదికాండము రెండో అధ్యాయం ఏడో వచనంలో మానవుడిని మట్టి నుంచి తీసి తన చేతుల మీద పెట్టి తన రూపాన్ని చెక్కుకొని జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడని. అలాగే యెషయా అధ్యాయంలో కూడా మీరు చూసుకోవచ్చు, తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడని మాట కూడా మనం చూడగలుగుతున్నాం. దేవుడికి స్తోత్రం. యెషయా అధ్యాయం నలభై తొమ్మిదో అధ్యాయంలో ఉన్నది. మీరు తర్వాత మీరు చదువుకోండి క్లియర్గా. అది మనకి స్పష్టంగా దేవుడి తాలూకా సృష్టి తెలుస్తుంది. తన అరచేతిలో యెషయా నలభై తొమ్మిదో అధ్యాయంలో పదహారో వచనంలో ఉంది, చూడుము నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కి ఉన్నాను. దేవుడికి స్తోత్రం. అంటే ఆదికాండం రెండు ఏడు ప్రకారము నిన్ను మట్టి తీసి తన చేతిలో పెట్టుకున్నాడు, తన రూపం ఇచ్చాడు, తన అరచేతిలో నిన్ను చెక్కున్నాడు. దేవుణ్ణి దేవుడు మానవుణ్ణి సృష్టించాడు, సమస్తము జగత్ పునాది వేసి మానవుడికి అన్నీ ఇచ్చి సంతోషంగా ఉండమంటే దే మానవుడు ఏం చేశాడంటే దేవుడి మీద తిరిగి తిరగబడే స్వభావం వచ్చేసింది. అందుచేత ఈ మాట బాగా వినండి. యెషయా అధ్యాయంలో ఎవరితో చెప్తున్నాడు, ఈ పిల్లలందరూ ఎలా తప్పిపోయారు అన్నది, ఎంత బాధపడుతున్నాడు అన్నది ఎవరితో మాట్లాడదో మీరు గమనించండి. ఈరోజు మామూలుగా మానవులకి సంబంధించిన ఒక మనుషుడికి పుట్టిన కుమారుడు అంటే, సరే సపోజ్ మా నాన్నగారు నన్ను నన్ను కన్నారు, నా తల్లి మా నాన్నగారు నన్ను కన్నారు, నేను పాడైపోయి తిరుగుతుంటే మా నాన్నగారు చాలా బాధపడతారు. మామూలుగా మానవ జన్మలోనే ఎంతో బాధపడతారు, నా కుమారుడు పాడైపోయాడని. కానీ సర్వాన్ని సమకూర్చే దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుణ్ణి నువ్వు మర్చిపోయి నువ్వు ఎక్కడెక్కడో వెళ్ళి వెతుకుతూ, తండ్రి అంటే అది కరెక్ట్ కాదు కదా. నిజమైన తండ్రి సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, ఆయనే దేవుడు, నిన్ను సృష్టించాడని నువ్వు తెలుసుకోవాలి. కానీ తెలుసుకోలేక నువ్వు ఇష్టానుసారంగా ఎన్నో ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని రకాలుగా లోకంలో వాడితో స్నేహం చేసి పాడైపోతున్నా, కానీ నిన్ను రక్షించడానికే దేవుడు ఈ భూమి మీదకి దిగొచ్చాడని జ్ఞాపకం చేసుకోండి. దానికి ముందు పాత నిబంధనలో దేవుడు ఎంత బాధపడుతున్నాడో, మానవుడు ఎంతగా పాపం తప్పిపోయి దేవుడికి దూరంగా ఉన్నాడో, తన వంకర మార్గాల ద్వారా ఎన్ని పాపాలు చేస్తున్నాడో దేవుడు చూసి అయ్యో వీడి పాపం వల్ల చచ్చిపోతాడే అని ఎంతో బాధపడి ఎవరితో చెప్తున్నాడో చూడండి. యెషయా అధ్యాయంలో మనం చూస్తే, యెషయా అధ్యాయం మొట్టమొదటి అధ్యాయంలో రెండో వచనం మాత్రం చదువుతాను.
మీరు ఆ నాలుగు వచనాలు కూడా చదువుకోండి. ప్రతీది కూడా దేవుడు మాట వింటున్నాయి. ఈ ఎద్దులు మరి ఆకాశం భూమి కానీ మొత్తం సమస్తము ఆయన మాట వింటున్నాయి. కానీ మానవుడు మాత్రం, దేవుడు సృష్టించిన మానవుడు, దేవుడు స్వయంగా తన రూపాన్ని ఇచ్చి, తన రూపంతో తన రూపాన్ని ఇచ్చి తన అరచేతిలో నిన్ను చెక్కుకొని నీకు జీవవాయువును ఊది నిన్ను ప్రాణాత్మగా ఇచ్చి నిన్ను మనిషిగా చేసి నువ్వు చక్కగా హ్యాపీగా బ్రతుకు, నువ్వు మంచిగా ఉండని చెప్పు దేవుడు నిన్ను సృష్టిస్తే, సృష్టించినవన్నీ ఆయన మాట వింటున్నాయి. కానీ మానవుడు మాత్రం తప్పిపోయాడంట. తప్పిపోయినందుకు దేవుడు ఎంతగా ఏడుస్తున్నాడో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న మీ అందరికీ వందనాలు. మనల్ని సృష్టించిన వాడు ఆయన ఒక్కడే, జగత్ పునాది వేసేవాడు, సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు. మీరు గమనించండి, మీరు ఎన్ని గ్రంథ గ్రంథాలు ఏ గ్రంథమైనా చదవండి, అలాగే బైబిల్ గ్రంథం ఒకే ఒక్క గ్రంథం, ఆ గ్రంథం మీరు చదవండి. ఖచ్చితంగా ఎవరిలో సత్యం ఉన్నది, ఎవరిలో నీతి ఉన్నది, ఎవరిలో ప్రేమ ఉన్నది, ఎవరు ఎటువంటి పాపము చేయకుండా ఉన్నారన్నది గమనించండి. దేవుడు అనేవాడు ఎటువంటి పాపం చేయడు. దేవుడు అనేవాడు ప్రతి ఒక్కరిని రక్షించేవాడు. ఆయన అందుకే దేవుడు లోకానికి దిగొచ్చినట్టు మనకి బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎవరి కోసం? నిన్ను రక్షించడానికే. ఇక్కడ యెషయా అధ్యాయంలో మొట్టమొదటి అధ్యాయం రెండవ వచనం నేను చదువుతున్నాను. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు. చూసారా, ఆకాశానికి ఆలకించమంటున్నాడు. తర్వాత భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవానిగా గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. చూసారా, తిరగబడి ఉన్నారు. ఆకాశానికి భూమికి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఒక దినము అవి రెండు లెక్క నిన్ను చూస్తున్నాయి. ఆకాశం నిన్ను చూస్తుంది, భూమి కూడా నిన్ను భరిస్తుంది. ఈ రెండింటిని సాక్ష్యాన్ని పెడతాడు. ఎవరెవరు దేవుణ్ణి ఆరాధించారు, ఎవరెవరు పాపములోంచి బయటకు వచ్చి యథార్థంగా బ్రతికారు, ఎవరు దేవుడి మాటలు చెప్పినా పట్టించుకోలేదో, ఎవరు సాక్ష్యాలు ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఆకాశం భూమి మాత్రం చెప్తుందంట. ఇక్కడ ఈ సీసీ కెమెరాకి మిస్ అయిపోవచ్చు, కానీ ఆకాశం చెప్తుందంట, అయ్యా ఇదిగో నీ బిడ్డలు వెళ్ళి సువార్త ప్రకటించారు, వీళ్ళకి పట్టించుకోలేదయ్యా, నీ మీద తిరగబడ్డారయ్యా, నీ బిడ్డల మీద తిరగబడ్డారయ్యా ఆకాశం చెప్తుందంట. భూమి కూడా చాలా బాధపడుతుందంట. దేవుడు బిడ్డల మీద తిరగబడినా, దేవుడు బిడ్డల్ని దూరపరిచిన, దేవుడు మాటలు వినకపోయినా భూమి అందరినీ మోస్తుంది. ఎందుకంటే అందరినీ సృష్టించిన వాడు కనుక అందరినీ మోస్తుంది కనుక, అందుకే చెవి ఎగ్గు అని భూమికి చెప్తున్నాడు. భూమి కూడా ఆ రోజు చెప్తుందంట, ఇదిగో అయ్యా ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఎంత చెప్పినా వినలేదయ్యా, పాపంతోనే తిరిగాడయ్యా, ఇదిగో ఈ భూమి మీద పాపంతో తిరిగాడయ్యా, నేనే సాక్షిని అని భూమి కూడా సాక్ష్యం చెప్తుందంట. చూడండి, రెండు మాటలు మీతో చెప్తాను. రోమపత్రికలో ఈ మా నేను కొన్ని మాటలు ఈ మాటలు నేను చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే చాలా గొప్ప మాటలు ఉన్నాయి. రోమపత్రికలో ఉంది. రోమపత్రిక మూడో అధ్యాయంలో ఒక మాట ఉందండి. రోమపత్రిక మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది.
రోమపత్రికలో మూడో అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాను. ఫస్ట్ రోమపత్రిక మూడో అధ్యాయం పదవచనం మీతో చదువుతున్నాను. ఇందుని గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు, గ్రహించేవాడు లేడు, దేవుని వెతికేవారు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు, ఒకడైనను లేడు. వారి గొంతిక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషయం ఉన్నది. ఏమండి, వారి పెదవుల కింద సర్ప విషయం ఉన్నది. వారి నోరు నిండు వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. చూసారా? రక్తము చిందించుటకును వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమునకు నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. శాంతి శాంతి మార్గము వారు ఎరుగరు. వారి కనుల ఎదుట దేవుని భయమే లేదు. చూసారా వారు ఎలాగైపోయారో? వారు ఎలాగైపోయారో చూసారు కదా. భయంకరమైన పాపముతో నిండిపోయారండి. పాపము చేయడానికే పరిగెడుతున్నారు కానీ ఒక మనిషిని ప్రేమించాలి, అయ్యో కులమతాలు లేకుండా ఎదుటి మనిషిని ప్రేమించాలని ఆలోచన లేదు. నీతిమంతుడే లేడంట. కానీ పనికిరాని నా జీవితాన్ని కూడా పనికొచ్చే పాత్రగా చేసి నీతిమంతుడి గుంపులో నన్ను పెట్టాడండి దేవుడు. అలా ఎంతోమంది ఈరోజు సేవకులుగా ఉన్నారు అంటే వారికి గొప్ప సాక్ష్యం ఉంది. వారు ఈరోజు ఇవాళ రేపు యవనస్తులు చాలామంది ఉన్నారు. వారు భయంకరమైన లోకం నుంచి విడుదల పొందుకున్నారు. వారు నీతిమంతుల గుంపులోకి వచ్చేసారు. కానీ భూమి మీద నీతిమంతులే లేరంట. కానీ దేవుడు నామములో ఎవరైతే దేవుడు మాట వింటారో వారే నీతిమంతులుగా దేవుడు చేయగలుగుతున్నాడు వారిని. ఇక్కడ ఇంకొక మాట ఉందండి. మీరు రోమపత్రిక పదో అధ్యాయం ఒక నుంచి మీరు ఇరవై మూడు వచనాలు ఇరవై నాలుగు వచనాలు చూసి చదువుకోవచ్చు. కానీ ఇరవై మూడో వచనం చదువుతున్నాను. రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చూడండి. పదో వచనంలో అంటాడు నీతిమంతుడు లేడంట. ఇరవై మూడో వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అదేనండి, దేవుని మహిమ పొందలేకపోతున్నారు గనక దేవుడు నీ కోసం నా కోసం భూమి మీదకి వచ్చి తన మార్గం చూపించాడు. ఈరోజు మీకు కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. తీతుకు పత్రికలో మీరు తర్వాత మీరు రెఫరెన్స్ మీరు చూసుకుంటే దానియేలు గ్రంథంలో రెండో అధ్యాయం నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడులో మహాదేవుడు కనిపిస్తాడు పాత నిబంధనలో. కొత్త నిబంధనకు వస్తే ఈ యొక్క తీతుకు పత్రిక రెండో అధ్యాయంలో చదువుతున్నాను చూడు. అనగా రెండో అధ్యాయం పదమూడవ వచనం, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్కయు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వ స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన మహాదేవుడు, దేవుడే మహాదేవుడు, యేసు ప్రభువు మహాదేవుడు. ఆయనే ఈయన, ఈయన ఆయన. ఇది గమనించండి. ఆయనే మహాదేవుడుగా ఉన్నాడు, నిన్ను రక్షించడానికి వచ్చాడని లూకా సువార్త మరి పంతొమ్మిది పది క్లియర్గా చెప్తుంది. నిన్ను రక్షించడానికి వచ్చారు, నువ్వు నశించిపోకూడదని నిన్ను రక్షించడానికి వచ్చి ఆయన మార్గం చూపించాడు. ఈ మార్గంలో ఎటువంటి పాపము లేదని చెప్పాడు ఆయన. కానీ మానవులందరూ పాపము కొరకే పరిగెడుతున్నారు కనుక అందుకే నీతిమంతుడు లేడు, దేవుడిచ్చిన అనుగ్రహం ఎవరో పొందుకోలేకపోతున్నారు. ఎవరు పొందుకుంటారు అంటే దేవుడు మార్గాన్ని చూసి ఆయన మార్గంలో ఎటువంటి పాపము లేదు, ఆయన మాటలో ఎటువంటి అబద్ధం లేదు, ఆయన ఒక్కడే నిత్యజీవం ఇవ్వగలడని నువ్వు గమనిస్తే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరు ప్రకారం ఆయన మార్గంలో నువ్వు నడుచుకుంటే ఖచ్చితంగా నీవు తన బిడ్డగా మారిపోతావు, నీతిమంతుల గుంపులోకి వస్తావు. ఒక మాట చెప్తాను చూడండి, ఇక్కడ చాలామంది మతోన్మాదులు చాలామంది ఉన్నారు. ఎంత చెప్పినా వినటం లేదు మతోన్మాదులు. నేను దేవుణ్ణి ఎవరైతే నమ్మటం లేదో, నిజమైన దేవుడు యేసు ప్రభు, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు దేవుడు ఒక్కడే, ఆయనే దేవుడు, ఆయనే కుమారుడుగా ఉన్నాడు, ఆయనే పరిశుద్ధాత్ముడుగా ఉన్నాడు, ఆయన వస్తున్నాడు ఆదరణకర్తగా మనల్ని తీసుకువెళ్తాడని ఎవరైతే నమ్ముతారో వారితో దేవుడు ఉంటాడు. వారితో చెప్తున్నాడు, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఎందుకంటే మతోన్మాదులు చాలామంది ఉన్నారు. వారికి కూడా చెప్పిన మాట ఏంటంటే, ముందు దేవుడు బిడ్డలకి ఏమంటాడంటే, నువ్వు జాగ్రత్త, మూడో అధ్యాయం పూర్తిగా చదివితే వారితో మీరు వాదించొద్దు, ఒకసారి రెండుసార్లు చెప్పండి, తర్వాత వాళ్ళు తప్పించుకోండి అనే మాట తీతుకు పత్రికలో మూడో అధ్యాయంలో ఉంది. ఇది దేవుని యందు భయభక్తులతో ఉన్నారు, చదువుకోండి, వారితో ఆర్గ్యుమెంట్లు చేయొద్దు. కానీ ఇక్కడ ఒక మాట ఉంచండి, మతోన్మాదులతో నేను మాట్లాడుతున్నాను. తీతుకు పత్రిక మూడో అధ్యాయము మరి పదో వచనం చదువుతున్నాను. మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుడి విసర్జించుము. అటివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. చూసారా, ఎవరైతే మత మతోన్మాదులుగా ఉన్నారో తన శిక్షకి తానే కారుకులైపోతున్నారు గనక ఒకసారి రెండుసార్లు మూడు సార్లు వాళ్ళకి చెప్పండి, దేవుడు యేసు ప్రభు అయ్యా, ఒకనొకప్పుడు నేను పాపినయ్యా, నన్ను రక్షించాడు, నిజమైన దేవుడు యేసు ప్రభు అయ్యా, నా మాటినయ్యా అని రెండు మూడు సార్లు చెప్పండి. మీతో వాదిస్తూ ఉన్నాడు అనుకోండి, ఒకసారి రెండు సార్లు కరెక్ట్ చేయండి బైబిల్ ద్వారా. తర్వాత వినకపోతే వారిని విడిచిరండి, తన శిక్షకు తానే. ఈ ఒకసారి మరలా ఈ వాక్యం చదువుతున్నాను. తీతుకు పత్రిక మూడో అధ్యాయం మరి క్లియర్గా పది పదకొండులో ఉన్నది. మత భేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వారిని విసర్జించుము. అటివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. అది అటివాడు తనకు తానే పాపం. పాపం వల్ల ఏంటండి? మరణము. రోమపత్రికలో ఆరో అధ్యాయం ఇరవై మూడులో ఉంది. మరణం, పాపం వల్ల వచ్చేది మరణము. దేవుడు కృపావరమే నిత్యజీవం. అంటే ఎవరైతే తెలుసుకుంటారో దేవుని కృపతో వారిని నింపి మరణానికి, రెండో మరణానికి అబ్జెప్పకుండా దేవుని కృపావరముతో పరలోకరాజ్యం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. రెండో మరణం అనగా ప్రకటనా గ్రంథంలో ఇరవై అధ్యాయము పద్నాలుగు పదిహేను చదువుకుంటే వాడికి రెండో మరణం ఉంటుందంటే ఆ రెండో మరణమే నిత్యాగ్ని, నరకం.
ఈ మాటలు ఎవరైతే విన్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మతోన్మాదులుగా ఉన్న మీరు చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మీరు రక్షించబడాలని ఈ మాటలు. మీ Brother shailesh Paul. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు యేసు ప్రభు ఒక్కడే. గమనించండి. God bless you all. ఈ వీడియో చూస్తున్న నా కుటుంబ సభ్యులు, నా రక్త సంబంధికులు, బమ్మిడి సన్యాసరావు గారికి, బమ్మిడి విమలా గారికి పుట్టిన సంతానం ఎవరైనా వీడియో వింటే ఖచ్చితంగా మీరు కూడా తెలుసుకోండి. పనికిరాని మీ తమ్ముడు దేవుణ్ణి తెలుసుకున్నాడు. చదువే రాదు, మీకు తెలుసు. ఎందుకు పనికిరాని వాడు, భయంకరమైన రౌడీ షీటర్గా ఉన్నాడు. ఎవరి వల్ల మారాడు అంటే ఆయన సృష్టికర్త యేసు ప్రభు మాటలు బట్టి మారాడు. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాడు. మీరు కూడా తెలుసుకోండి. ఇది కేవలము మా అన్నదమ్ములకే కాదు, ప్రపంచానికి కూడా చెప్తాను ఈ మాటలు. ఆయనే యేసు ప్రభు. ఆయన నమ్మిన వాడిలోనే శాంతి ఉంటుంది. God bless you all. Praise the Lord.